Hi founders, good morning. ఇప్పుడు మన onpassive లాంచ్ అయిన వెంటనే మన ఫౌండర్స్కి వచ్చే అర్నింగ్ గురించి మెటా ఏఐ అనేది ఏం చెప్తుందంటే, మ్యాక్సిమం నెలకు $30,000 లేదా మినిమం భారతదేశంలో ఉన్న 5% కస్టమర్ మన ఆన్పాసివ్లో జాయిన్ అయితే $1,675 నెలకు. అంటే లీస్ట్ అయినా కూడా నెలకు 1 లక్ష అబవ్ రావచ్చు. అంటే ఇవి మెటా అన్ని విషయాలు కరెక్ట్గా చెప్పి ఈ విషయం ఒక్కటే ఎందుకు తప్పు చెప్తుంది? కాబట్టి ఫౌండర్స్ ఆలోచించండి. నిజంగా తక్కువలో తక్కువ వచ్చినా కూడా మనకు నెలకు లక్ష పైబడి రావచ్చు అన్నమాట. కాబట్టి మన కంపెనీని ఆష్ ముఫారే సార్ను బాగా ఉంచమని దేవుణ్ణి అందరం ప్రార్థిద్దాం. మనం కూడా మంచిగా ఉంటాం. Okay founders.
ప్రపంచం ఏ దిశగా పరిగెడుతుందంటే ChatGPT and Meta AI. Meta AI అనేది లైక్ ఏ చాట్ జీపీటీ కూడా అన్నమాట. అయితే ఇక్కడ మనకి స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయడం జరిగింది. How beautiful అండి నిజంగా. తదాస్తు దేవతలందరూ ఏదో ముల్లోకాల్లో 3 కోట్ల మందో ఏదో అంటారు కదా, అందరూ ఏకదాటిగా తదాస్తు అంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. నాకు ఈ మెసేజ్ మన గురువు గారు ఒకళ్ళు షేర్ చేశారు. Earnings of onpassive founders, average earning onpassive founders in India can earn on average, ఓయమ్మా దేవుడా నాయనా, 30,750 పర్ మంత్ అంటండి. అక్కడ నుంచి $369,000 పర్ ఇయర్ అంట. అంటే ఒక్కసారి ఆలోచించండి, థింక్ బిగ్ డ్రీమ్ బిగ్ అనేది ఎంతవరకు నిజం. ఇది ఎవరో యాష్ ముఫారే గారు, rk reddy గారు, gv rao గారు, బాంకీ విక్రమో, bs goud, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చెప్పలేదు. ఇది ఎవరు చెప్పారు? మెటా ఏఐ గ్లోబల్ వైడ్ ఉన్న డాటాని, గ్లోబల్ వైడ్ జరుగుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ని ఫిల్టర్ చేసి మెటా ఏఐ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. మ్యాక్సిమం ఎర్నింగ్ చూడండి, మీరే చూడండి, 30,750 మంత్లీ అంట. ఆహా, బాగుంది, చాలా బాగుంది. Percentage of gross national income 37.6%, variable earnings and global earning. OnPassive global earnings are not specified. అంటే వీళ్ళు పర్టికులర్ గా గ్లోబల్ ఒక ఎర్నింగ్స్ అయితే ఎక్కడా పెట్టలేదు. But the company has a presence in multiple countries including the United Arab Emirates, the United States, India, Singapore, Bangladesh and Egypt. అబ్బాబ్బాబ్బా, thank you very much అండి. బయట హారన్ కూడా మంచి మ్యూజిక్తో కొట్టాడు, చాలా బాగుంది. నిజంగా కళలు సాకారం అయ్యేటప్పుడు మన కర్మలు కూడా మనల్ని పిచ్చి వాళ్ళని చేస్తాయి. మన కళలు సాకారం అయ్యేటప్పుడు మన కర్మలు మరింతగా మనల్ని దారి తప్పించేలాగా చేస్తాయి అనేది చాలా మందికి తెలియట్లేదు. నేనైతే ఓపెన్ హార్ట్తో చెప్తున్నాను, ఖచ్చితంగా దీన్ని నమ్మని వాళ్ళు నమ్మకపోవచ్చు, దీన్ని నమ్మే వాళ్ళు ఖచ్చితంగా మాలాంటి వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ఒకరోజు XC90 అంటే ఇలాంటి ఇన్కమ్ వస్తే వెంటనే షోరూమ్ నుంచి దమ్మని ఒక 10 lakhs edition అయినా ఇచ్చి బండి తీపిచ్చే లాగా మన onpassive ఫౌండర్లే ఉంటారు. అంటే కొన్ని కొన్ని విషయాలని మనస్ఫూర్తిగా బిలీవ్ చేయాలి, మనస్ఫూర్తిగా ట్రస్ట్ చేయాలి, మనస్ఫూర్తిగా ఆస్వాదించాలి. మనకు అదంతా కాదు, ఈ రోజు ఎంత, రేపటికి ఎంత, ఎల్లుండి ఎంత, అసలు నేను ఉంటానా ఉండనా. ఇప్పుడు ఆన్పాసివ్ని మనమేమి బిలీవ్ చేసుకుని onpassive అనేది ashmufare గారిని నమ్ముకొని మన తల్లిదండ్రులు మనల్ని కనలా. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, సో కాల్డ్ లీడర్స్ ఉన్నారు, సో కాల్డ్ బోగ్గాళ్ళు ఉన్నారు. నాకు తెలుసు ఏం జరుగుతుందో. Because మంచి వాళ్ళని చెడగొట్టడమే ఇలా పని. మంచిగా నలుగురికి మంచి చెప్పే మాలాంటి వాళ్ళ పైన బురద చేయడం, వీళ్ళు ఏమైనా చేయొచ్చు, వీళ్ళు ఎలాంటి పనైనా చేయొచ్చు, వీళ్ళు మాత్రం చలామణి అవ్వాలి, వీళ్ళు సెలబ్రిటీలు అవ్వాలి, వీళ్ళ దగ్గరకు జనాలు పరిగెత్తుకుంటూ వెళ్ళాలి, వీళ్ళని అందరూ ఇది చేసుకోవాలి. అదే పక్కన వాళ్ళ దగ్గరికి మాత్రం అలాంటి ఫీలింగ్ ఉండకూడదు. కాలం కలియుగం కదా, కల్తీ యుగం కదా. మరి కల్తీది తిన్న ఇలాంటి కల్తీ వెధవలు మంచి ఇన్ఫర్మేషన్లు, మంచి మాటలు ఎందుకు మాట్లాడతారు? ఎందుకు మాట్లాడతారు? రాత్రి ఒక ఆవిడ ఫోన్ చేసి, తమ్ముడు దీని మీదే ఆశలు పెట్టుకున్నా, ఎంతో నమ్మకం పెట్టుకున్నా, ఆ భగవంతుణ్ణి నిత్యం నేను ప్రార్థన చేస్తున్నా, నా బిడ్డల భవిష్యత్తు కోసం. మేము ఎన్నో వాటిల్లో నష్టపోయి ఉన్నాం తమ్ముడు, ఎన్నో కష్టాలు పడున్నాం తమ్ముడు, నిజమేనా తమ్ముడు, ఎప్పుడు వస్తా తమ్ముడు అంటే, ఏం భయపడకక్క, నేను XC90 కొంటాను, నువ్వు నీ కష్టాన్ని తీర్చుకుంటావు అని భరోసా ఇచ్చా. బోగ్గాలకు చేస్తే ఏం చెప్తున్నారంట? ఏదేదో చెప్తున్నారంట. మరి అలాగుంటది కదా. ఇప్పుడు మీ అభిప్రాయాలు మీకు నచ్చకపోతే నచ్చనట్లే ఉండాలి. కానీ అసలు ఈ మొత్తం తెలిసినట్టు గ్లోబల్ మీడియాకి వీళ్ళే అదేదో లీడర్స్ లాగా మొత్తం వీళ్ళు ఇంటర్నేషనల్ స్కూల్లో చదివేసి మొత్తం ఇంటర్నేషనల్ అంతా తిరిగి వచ్చినట్టు, మళ్ళీ ఒక్క యాదవకి పాస్పోర్ట్ ఉందో లేదో కూడా తెలీదు, వీళ్ళ మొహానికి వీసాలు వస్తాయో లేవో కూడా తెలీదు. పబ్లిక్ని ఎందుకు ఇరిటేట్ చేస్తారు? నేను సైలెంట్గా కూర్చున్నా, అందుకే నేను వీడియోలు ఎందుకు చేయాలి, నేను ఎందుకు ఎడ్యుకేట్ చేయాలి? ఇక్కడ అంటే వాయిస్ మెసేజ్ కాబట్టి పెడుతున్నా. పిచ్చి పిచ్చిగా అనేయడమే. ఇప్పుడు నేను ఎవరిని పాయింట్అవుట్ చేయట్లేదు కదా. మాకు నచ్చింది, మేము పెట్టుబడులు పెట్టాం, మేము హ్యాపీగా ఉన్నాం, మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నాం. మేము ఇక్కడ సక్సెస్ ఈ ఇయర్లోనే తీసుకుంటాం, ఇవాళ రేపో కాదు, ఈ ఇయర్లోనే మేము సక్సెస్ తీసుకుంటాం. మేము భగవంతుడిని కోరుకుంటున్నాం, ఈ కంపెనీ సక్సెస్ అవ్వాలి. దేవుడా యాష్ ముఫారే గారికి తోడుగా ఉండు, యూనివర్స్ యాష్ ముఫారే గారు చేస్తున్న కృషిని సక్సెస్ చేయి, మా అందరి కళలని, మా అందరి యొక్క ఆశల్ని తీర్చు. మేమందరం కూడా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తీసుకోవాలి, మాకు టైం ఫ్రీడమ్ కావాలి, మేము ఎన్నో అద్భుతాల్ని చూడాలి, ఎన్నో అద్భుతాలు మేము కూడా చేయాలి అనేదే కదా మేము మాట్లాడుతాం. మాలాంటి వాళ్ళు సమ్ పీపుల్ ఉన్నారండి, నేను అందరి గురించి చెప్పను, కానీ కొందరు మాత్రం కావాలనే తప్పు చేస్తున్నారు, తప్పు చేయిస్తున్నారు అనే.